హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రాత్రి జరిగిన క్రిస్ జాన్సన్ సార్ యొక్క లైవ్లో స్పెషల్ గెస్ట్ కింద మన గుస్మిందర్ dhillon sir అయితే రావడం జరిగిందన్నమాట. వచ్చి ఆయన ఏం మాట్లాడారు, వేటి గురించి ఎక్కువగా టాపిక్ వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ అని ఆయన చెప్పడం జరిగింది. దాంతో ఎస్పెషలీగా మన ఇండియన్ ఫౌండర్ అందరికీ కూడా హాయ్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అన్నమాట. ఎందుకంటే దాదాపు ఒక 2-3 నెలల బట్టి ఆయన ఆ వాయిస్లో ఏదైతే చెప్పారో నేను ఇంకా అప్డేట్స్ అనేవి ఇవ్వబోను, ఎందుకంటే కొంతమంది నాకు ఇబ్బంది పెట్టారని చెప్పారు. ఆ కమిట్మెంట్ ద్వారా ఆయన అయితే ఎటువంటి ఆ వీడియోస్ అనేవి ఆయన ఛానల్ అప్లోడ్ చేయట్లేదు అన్నమాట. చేసినా కేవలం లైవ్ మీటింగ్ సంబంధించి మాత్రమే చేస్తున్నారు. ఓకేనా? కాబట్టి 2-3 నెలల తర్వాత ఆయన ముఖం మనం డైరెక్ట్గా చూసినట్టు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే మనందరికీ ONPASSIVE అన్నది ఒక గ్లోబల్ ఫ్యామిలీని ఇచ్చింది. అంటే రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే మీకు కానీ నాకు కానీ ఈ దేశంలో ఉన్న ఫౌండర్కి ఇంకో దేశంలో ఉన్న ఫౌండర్ కూడా తెలుసు, తెలుగు ఫౌండర్ అయితే చాలు. ఈ రకంగా మనకు ONPASSIVE company అనేది ఒక గ్లోబల్ ఫ్యామిలీ, అంటే ప్రపంచంలో ఎక్కడున్న వ్యక్తులైనా సరే మనం ఫ్యామిలీ అనే విధంగా మనకి చేసిందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మన ఫౌండర్స్ మనం ఎప్పుడు వదులుకోము, అంటే మన ఫౌండర్ ఫ్యామిలీ మనం ఎప్పుడు వదులుకోము. అలాగే యాస్ సార్ అంటే మనకి చాలా ఇష్టం. ప్రజెంట్ ఆయన చాలా వర్క్ అనేది చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ dhillon sir చెప్పారు. అలాగే అన్నిసార్లు మనం అనుకున్న విధంగానే అన్ని విషయాలు జరుగుతాయని కాదు, కొన్నిసార్లు మనం అనుకోని విషయాలు కూడా జరుగుతాయి, దాన్ని మనం తట్టుకోగలగాలి అన్నట్టుగా చెప్పారు అన్నమాట. అంటే మనం కొన్ని ఇబ్బందులు పడ్డాం కదా, ప్రతిసారి పలానా టైం అనుకోవడం, ఆ టైం గల రాకపోవడం, మళ్ళీ మనం కొద్దిగా ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి కొన్నిసార్లు మనం అనుకున్న విధంగా జరగవు, బట్ వాటిని మనం తట్టుకొని నిలబడాలి. అదే అందరికీ తెలిసిన విషయమే అని కూడా ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. అలాగే ప్రజెంట్ అయితే ONPASSIVE లేదా నెక్స్ట్ చాప్టర్ అనేది ఏదైతే ఉందో ఈ రెండిట్లో ఏదో ఒకటి అతి త్వరలో వస్తుందని నేను పర్సనల్గా అనుకుంటున్నాను. ఓకే, ఇది మీరు క్లియర్గా వినండి, మళ్ళీ దీన్ని కూడా ఇచ్చేస్తారు మన వాళ్ళు కొంతమంది. ఇక్కడ dhillon sir ఏం చెప్పారంటే, ఇక్కడ నేను ఫోటో కూడా పెట్టాను, అందుకే మళ్ళీ ఎక్కడి నుంచి చెప్పామంటారు. ONPASSIVE లేదా కొత్త చాప్టర్ ఈ రెండిట్లో ఏదో ఒకటి అతి త్వరలో వస్తుంది అన్నట్టుగా dhillon sir చెప్పారు. బట్ ఇక్కడ ఎక్కడా కూడా ఖచ్చితంగా డేట్లు టయాలు అనేవి చెప్పలే. ఓకేనా? అలాగే ఇది ఆయన ఒపీనియన్ అని చెప్పారు, అంటే ఆయన అనుకుంటుందని చెప్పారు. ఇవన్నీ మనం ఒక చిన్న పాయింట్ మిస్ చేసినా సరే దానికి చాలా మిస్టేక్స్ అనేవి వస్తాయండి. కాబట్టి వాళ్ళు ఓన్గా అనుకోవడం వేరు, అఫీషియల్గా యాస్ సార్ నుంచి రావడం వేరు. కానీ ఇక్కడ ఏంటంటే అతి త్వరగా ఈ రెండిట్లో ఏదో ఒకటి వస్తుందని ఆయన ఓన్గా అనుకుంటున్నారు అనమాట. ఓకేనా, ఇది గమనించండి. అలాగే మన ఇండియాలో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్ అందరూ కూడా ఆన్ ప్యాసివ్కి ఒక వాల్యూ ఇస్తారు, అదేవిధంగా ఆన్ ప్యాసివ్ని ప్రేమిస్తారు. ఆ విధంగానే రాబోయే కొత్త చాప్టర్ కూడా మీరు ఇదే విధంగా ప్రేమించాలని, దాన్ని కూడా మంచిగా చూసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి dhillon sir చెప్పారు. అంటే ఆన్ ప్యాసివ్ని ఏ రకంగా చూసామో అదేవిధంగా నెక్స్ట్ చాప్టర్ కూడా మనకు వచ్చే కొత్త బిజినెస్ మోడల్ కూడా మనం అదేవిధంగా చూడాలి, అదేవిధంగా ప్రేమించాలన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే యాజ్ సార్ ఎప్పుడూ కూడా మనల్ని డిసప్పాయింట్ చేయరు, డిసప్పాయింట్ చేయాలని అనుకోరు. ఎందుకంటే ఆయన ఫ్యూచర్ గురించి ఆలోచించే వ్యక్తి, అలాగే ఫ్యూచర్ గురించి ఏం చేయాలనేది గమనించగలిగే వ్యక్తి అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఇవన్నీ కూడా ఆయన గతంలో జరిగిన కొన్ని రకాల ఎక్స్పీరియన్స్ ద్వారా అన్నీ గమనించారు. ఎందుకంటే గతంలో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అన్నీ జరిగినాయి కాబట్టి నెక్స్ట్ వచ్చే చాప్టర్లో అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండకుండా పీస్ఫుల్గా ఉండాలని గతాన్ని చూసి ఆయన ఎక్స్పీరియన్స్ పడ్డారు, ఎక్స్పీరియన్స్ పరంగా అన్నీ నేర్చుకున్నారు అన్నట్టుగా మన dhillon sir చెప్పారన్నమాట. అలాగే మనం గత సంవత్సరం నుండి ఆయనను చూసినట్టయితే కొన్ని రకాల అల్లకొల్లాలు ఉన్నాయి, అంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి 1 ఇయర్ బట్టి మన అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అయినా సరే వాటి గురించి మనం ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం కానీ ఆలోచించాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. ఎందుకంటే నేను ఏం ఫీల్ అవుతున్నానంటే దాదాపు 2 లేదా 3 లేదా 6 నెలలు అంటే ఈ కంపెనీ నుండి వెళ్ళిపోతానేమో అని చెప్పి మీరు అందరూ అనుకుని ఉండొచ్చు. బట్ నేను ఎక్కడా కూడా ఈ కంపెనీని వదిలి వెళ్ళిపోను. అలాగే ఎప్పుడు కూడా ఈ బిజినెస్ అనేది కూడా ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. అంటే దీనికి క్లారిటీగా మనం అర్థం చేసుకోవాలంటే 1 ఇయర్ బట్టి కొన్ని అలకలాలు జరుగుతున్నాయి. అంటే కంపెనీ మీద కానివ్వండి, ఇక్కడ dhillon sir మీద కానివ్వండి, అలాగే కొన్ని రకాల అన్ని ఇబ్బందులని మనకు కనిపిస్తున్నాయి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మనకేం అర్థం కాని పొజిషన్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ పొజిషన్లను చూసి 2-3 నెలలు ఎవరైనా లీడర్స్, పెద్ద లీడర్స్ కనబడిపోయినా, యాస్ సార్ కనబడిపోయినా మనం ఏమనుకుంటాం, కంపెనీకి ఏదో అయిపోయిందేమో, కంపెనీ రాదేమో, కంపెనీకి లేదేమో, లేకపోతే dhillon sir కంపెనీలో వదిలి వెళ్ళిపోయాడేమో, ఈ టైప్లో వస్తాయి కదా ఆలోచనలు. ఇవన్నీ కరెక్ట్ కాదు, మేము ఎక్కడికి వెళ్ళిపోలేదు, మేము ఇక్కడే ఉన్నాం, కంపెనీ కూడా ఇక్కడే ఉంది, ఆ విధంగానే వర్క్ జరుగుతుంది అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. మళ్ళీ ఈ 6-7 నెలలు అంటే ఇంకోటి ఏదో అనుకుంటారు, జస్ట్ ఏంటంటే ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. ఓకేనండి. కాబట్టి నేను కానీ, క్రిస్ కానీ, రెడ్ కానీ, మిగతా ఉన్న లీడర్స్ కానీ, అలాగే కొన్ని వేల మంది ఫౌండర్స్ కానీ అందరూ కూడా ఆన్ ప్యాసివ్ మీద గత నమ్మకంలో ఏ విధంగా ఉన్నారో అదే నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. ఎందుకంటే యాజ్ సార్ యొక్క కష్టమైన వర్క్ అనేది మన కోసం చేస్తున్నారని వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి అని చెప్పారన్నమాట. అంటే కొన్ని వేల మంది యాజ్ సార్ నమ్ముతున్నారు, మేము కూడా యాజ్ సార్ని నమ్మి అదే విధంగా ఉన్నాము. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోరు, మేము కూడా ఎక్కడికి వెళ్ళిపోము. ఎందుకంటే యాజ్ సార్ చేసే ప్రతి కష్టతరమైన పని మన కోసమని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి యాజ్ సార్ ఎక్కడికి ఖచ్చితంగా వెళ్ళిపోరు. అలాగే క్రిస్ సార్ మన dhillon సార్ని అడిగారన్నమాట క్వశ్చను, మీరు ఆన్పాసివ్ని ఎందుకు నమ్ముతున్నారు అనేది మన ఇండియన్ ఫౌండర్స్ గురించి చెప్పండి అని చెప్పి ధిల్లాన్ సార్ని అడిగినప్పుడు ధిల్లాన్ సార్ ఒకటే చెప్పారన్నమాట. ఆన్పాసివ్లో నేను జాయిన్ అయింది 2018 నుంచి 7 సంవత్సరాలు బట్టి ఆన్పాసివ్లో జర్నీ చేస్తున్నాను. ఆన్పాసివ్లో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే యాష్ సార్ అన్నమాట. ఎందుకంటే యాష్ సార్ యొక్క డ్రైవ్ ఫోర్స్ అంటే ఆయన యొక్క విజన్ కానివ్వండి, అతని యొక్క తెలివితేటలు కానివ్వండి, అతని యొక్క మంచి మనసు, పాజిటివ్ మైండ్ సెట్తో ఆయన ఉండడం కానివ్వండి, ఇవన్నీ కూడా నన్ను అట్రాక్ట్ చేసినాయి. అదేవిధంగా అయితే నేను ఆన్పాసివ్ నమ్ముకుని ఇంతకాలం అయితే ఉన్నాను అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. ఆల్రెడీ మనం నిన్న ఏవైతే చెప్పామో ఇంచుమించు ఈ కలిసినాయి కాబట్టి మళ్ళీ వాటి గురించి నేను చెప్పట్లేదు. కాబట్టి ఇక్కడ మీరు ఒకటి మర్చిపోయి ఉండొచ్చు. అది ఏంటి అంటే మన యాష్ సార్ గత టైంలో అంటే గతంలో అయితే మనకి యాష్ సార్ చాలామందికి కార్స్ ఇచ్చారు, చాలామందికి బైక్స్ ఇచ్చారు, చాలామందికి మొబైల్ ఫోన్స్ ఇచ్చారు, చాలామందికి ల్యాప్టాప్స్ ఇచ్చారు. ఇంకా చాలా రకాల గిఫ్ట్స్ అనేవి మన కింద వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్కి అయితే ఇవ్వడం జరిగింది. కానీ వాటిని కొంతమంది అయితే మర్చిపోయి ఉండొచ్చు. బట్ ఏంటంటే రియాలిటీ పరంగా ఆయన ఎంప్లాయీస్ని కూడా అతని ఫ్యామిలీ మెంబర్ లాగా గుర్తించి అయితే ఇవన్నీ కూడా చేయడం జరిగింది అని చెప్పి మన ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి గత 7 సంవత్సరాల్లో మన యాష్ సార్ చేసినవన్నీ మీరు దయచేసి మర్చిపోవద్దు. చాలా విషయాలు అయితే ఆయన మన కోసం చేశారు, ఎంప్లాయీస్ కోసం చేశారు. ప్రతి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని రకాల ఇబ్బందులు అనేవి ఎవరికైతే గిఫ్ట్స్ అని ఇచ్చాం వాళ్ళ ద్వారా కూడా మనకు వచ్చాయి అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే నా యొక్క ఉద్దేశం ప్రకారం గత సంవత్సరం బట్టి ఆయన చేస్తున్నవన్నీ కూడా సరైన విషయాలే. అలాగే ఆయన మన బిజినెస్ని వెనక్కి తీసుకురావడం కోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం ఆయన చాలా శ్రమ పడుతున్నారు. ఇదే మనందరికీ ఒక పాజిటివ్ విషయం అని ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అంటే గత సంవత్సరం అంటే ఒక 1 ఇయర్ నుంచి మనం చూసినట్టయితే మన యాష్ సార్ ఏదైతే చేస్తున్నారో మన బిజినెస్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావడం కోసం, దాన్ని మళ్ళీ డెవలప్మెంట్ చేయడం కోసం చేస్తున్నారన్నమాట. కాబట్టి గతాన్ని చూసి ఆయన చాలా నేర్చుకున్నారు ఎక్స్పీరియన్స్ని. కాబట్టి ఆ తప్పులు ఇప్పుడు మనకి ఈ కొత్త బిజినెస్లో రాకుండా ఉండాలని, అంటే మనకు వచ్చే కొత్త బిజినెస్ కానీ లేదా న్యూ చాప్టర్ అని పేరు పెట్టారు, అది ఏ పేరు మీద వస్తుంది ఏంటనేది ఎవరికి కూడా ప్రజెంట్ అయితే తెలియదు అన్నమాట. కాబట్టి ఈ కొత్త చాప్టర్ ఏదైతే ఉందో ఆ కొత్త చాప్టర్లో గతంలో జరిగిన ప్రాబ్లమ్స్ మనం జరగకుండా ఆ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టే విధంగా మన యాష్ సార్ అయితే ప్రతిదాన్ని స్టడీ చేసి ఒక లైన్ వైజ్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొద్దిగా టైం అనేది మనకి పడుతుంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది అన్నమాట. ఎందుకంటే ప్రతిదాన్ని మార్చి మనకు అనుగుణంగా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా తేవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ 7 సంవత్సరాల్లో ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది ఇంప్రూవ్ అయింది. గతంలో మన టెక్నాలజీ వేరు, ఇప్పుడు టెక్నాలజీ వేరు అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా టెక్నాలజీ అనేది దినదినాభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకే రకంగా అనేది ఉండదు. కాబట్టి కొత్త టెక్నాలజీతో మనం కూడా అన్నీ నేర్చుకోవాలి. అలాగే మనం కూడా కొద్దిగా అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయ్యి కొత్త టెక్నాలజీ ఏ విధంగా ఉందో అదే విధంగా మన ప్రోడక్ట్స్ కూడా ఉంటేనే మార్కెట్లో దానికంటూ ఒక క్రేజ్ ఉంటుంది, వాటికంటూ ఒక డిమాండ్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇది మాత్రం మనందరం అర్థం చేసుకోవాల్సిన మెయిన్ విషయం అండి. టెక్నాలజీలన్నీ మారుతూ ఉంటాయి. పాత చింతకాయ పచ్చడి అని చెప్పి అది సామెత ఉంటుంది కాబట్టి పాత వాటిని ఇప్పుడు కొత్త వాళ్ళకి సెట్ అవ్వమాట. ఎందుకంటే జనరేషన్ మారే కొద్దీ కొత్త కొత్త టెక్నాలజీలు, కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ కూడా జనాలకి అవసరం. పాత వాటిని మ్యాక్సిమం వాడరు, కొత్తవి వచ్చే కొద్దీ పాత వాటి మీద మక్కువ అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఈజీగా మనం ఉదాహరణ చెప్పుకున్నట్టయితే గతంలో మనం గూగుల్ సెర్చ్ ఇంజిన్ మాత్రమే వాడేవాళ్ళం. గూగుల్ సెర్చ్ ఇంజిన్ తర్వాత గూగుల్ కన్నా ముందు యాహూ వాడేవాళ్ళం అన్నమాట. యాహూ తర్వాత ఫాస్ట్గా ఉందని గూగుల్ సెర్చ్ ఇంజిన్ వాడుతున్నాం. గూగుల్ కన్నా ఇంకా షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తుందని చెప్పి చాట్ జీపీటీ వాడుతున్నాం. చాట్ జీపీటీ కొంచెం డబ్బులు అమౌంట్ అవుతుందని చెప్పి రీసెంట్గా వచ్చిన డీప్ షిక్ వాడుతున్నాం. ఈ రకంగా టెక్నాలజీ ఎక్కడుంటే మనుషులు అక్కడ పరుగులు పెడతారండి. అంతేకాని పాతది ముద్దు కొత్తది వద్దు ఇలాంటి డైలాగులు అయితే ఎవరికి కూడా రావు అన్నమాట. కాబట్టి టెక్నాలజీ పెరిగే కొద్దీ టెక్నాలజీలో ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, ఏ కంపెనీలో ఎక్కువ ఫీచర్స్ ఇస్తున్నారు, ఏ కంపెనీలో తక్కువ అమౌంట్లు అన్నీ వస్తున్నాయని చూస్తారు జనాలు. చూసి దాన్ని బట్టి అట్రాక్ట్ అవుతారు అన్నమాట. ఆ రకంగానే మనం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం కానీ దానికి అన్నిటికీ సెట్ అవుతాయి. కాబట్టి మన పాత టెక్నాలజీ అనేది ఇప్పుడు వర్క్ అవ్వదు. మనం కొద్దిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని కొద్దిగా మెరుగ్గా వాడుకొని మన యొక్క కొత్త చాప్టర్లో వాటిని అన్ని ఇంటిగ్రేషన్ చేస్తున్నాము. అది కూడా అది త్వరలో వస్తుంది అన్నట్టుగా చెప్పారు. అది కూడా ఆయన ఉద్దేశం అన్నట్టుగా చెప్పారు. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అప్డేట్స్ అనే పేరు పెట్టి హడావిడి చేసి మన యూట్యూబ్లో ఎప్పుడు ఇచ్చేయనండి, హైప్ క్రియేట్ చేయనండి. కేవలం వాళ్ళు చెప్పిన దాన్ని మనకు అర్థమయ్యే భాషలో మనకు అర్థమయ్యే విధంగా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీకు చెప్తున్నా. అంతవరకు నేను చేయగలిగేది. పర్టికులర్గా ఎప్పటికల్లా వస్తుందండి, అసలు వస్తుందా రాదా, ఎలా వస్తుందండి, ఇవన్నీ క్వశ్చన్స్ అనేవి కొంతమంది అడుగుతున్నారండి. నాకు కూడా ఏమీ తెలియదు. ఎందుకంటే మీరు ఎలా ఫౌండర్స్ నేను కూడా అదేవిధంగా ఫౌండర్ని. కాబట్టి నాకు ఎటువంటి డేట్లు టయాలు తెలియదు. అఫీషియల్గా వస్తేనే నాకు కూడా తెలుస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. కేవలం యూట్యూబ్ మాత్రమే ఫాలో అవ్వండి. పర్సనల్గా ఓపీ కోసం అయితే, ఆన్పాసివ్ కోసం అయితే ఫోన్లు చేసి ఎప్పుడు వస్తుందండి ఏంటనే ఇలాంటి డౌట్స్ అడగద్దు. ఎందుకంటే నాకు కూడా తెలియదు. కాబట్టి నా టైం వృధా అవుతుంది, మీ టైం కూడా వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు. వీడియోస్ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఏది ఉందో అది మాత్రం మీకు చెప్తున్నాను నేను. రియాలిటీగా జెన్యున్గా ఉన్నది మాత్రం చెప్తున్నాను. దేన్ని కూడా మసాలాలు కారాలు అద్ది యాడ్ చేసి చెప్పట్లే. కాబట్టి మీరు దీని వీడియో ఒకటి ఫాలో అవుతే మీకు 90% ఇన్ఫర్మేషన్ అనేది ఇందులోనే క్యారీ అయిపోతుంది అన్నమాట. ఓకేనా, దయచేసి గమనించండి, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియోలు ఇంతే ఉంది. అలాగే నా కొత్త యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన సెకండ్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది కింద పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో కూడా జాయిన్ అవ్వండి. మిగతా వాటి గురించి అందులో వీడియోస్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఇందులో ఇబ్బంది పడుతున్నారని చెప్పి మ్యాక్సిమం అందులో పెట్టడం జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.